నంద్యాలలో ఈరోజు జరుగుతున్న కార్తీక పౌర్ణమి నవనందుల పాదయాత్రలో పాల్గొంటున్న భక్తులందరికీ ఆ నందీశ్వరుని యొక్క శుభాశిస్సులు కలుగ్గాక మీ అందరితో నా మౌనాన్ని ముగించడం చాలా ఆనందంగా ఉంది ఇలా జరుగుతుందని తెలిసినప్పటికీ కూడా ఎప్పుడు పాల్గొనడం జరగలేదు శివకుమార్ రెడ్డి గారు ఎప్పుడో దాదాపు రెండు రాధా రాధాప్రసాద్ గారితో చెప్తే ఈ విధంగా నందుల యొక్క ప్రాశస్తం తెలుస్తుంది తద్వారా హిందువులు తమ యొక్క బాధ్యతను తెలుసుకుంటారు ఎందుకంటే ధర్మానికి ప్రతీకగా నందిని భాగవతంలో వర్ణించడం జరిగింది కాబట్టి నందుల్ని కాపాడుకుని తద్వారా గోవులను కాపాడుకుని తద్వారా మనం ధర్మాన్ని కాపాడుకుందాం దానికి నాందిగా శివుడి ఎదురుగా నంది కృష్ణుడి వెనకాల ఆవు కాబట్టి ఇలా శివకేశవ అభేదంగా ఇది గొప్ప కార్యక్రమం ఇలా చేయాలని ఆలోచన కోసం దేశం కోసం మనం అంతా కలిసి నడవాలి దేశాన్ని ధర్మాన్ని కాపాడుకోవాలి మన యొక్క గ్రంథాలు వ్యాసులు వాల్మీకి ఇచ్చినటువంటి వాటిని మనం చదవాలి मन शिवतत्वा कृष्णतत्वा दर्शकोल हर हर महादेव